నాలుగో విడత ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లోను అలాగే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి, తెలంగాణలో పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి.
చెయ్యి.
ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలతో పాటు తెలంగాణలోని 17 పార్లమెంటు స్థానాలకు, ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు, 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఉదయం నుంచే ఎప్పుడూ లేని విధంగా ఈ ఉదయం నుంచే ఆంధ్రప్రదేశ్లో తెల్లవారుజాము నుంచే భారీ సంఖ్యలో ఓటర్లందరూ కూడా పోలింగ్ కేంద్రాల వద్ద పెద్ద సంఖ్యలో బారులు తిరిగినటువంటి పరిస్థితి కనిపించింది. కిందటి ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 78% పోలింగ్ నమోదైంది. ఈసారి అంతకు మించి గాని లేదా అదే స్థాయిలో గాని పోలింగ్ నమోదయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పోలింగ్ 7 గంటలకు మొదలవుతుందనగా 7 గంటల కంటే ముందుగానే పెద్ద సంఖ్యలో ఓటర్లందరూ కూడా పోలింగ్
శ్వాస ఎందుకు పెడుతున్నావు?
మొబైల్ ఫోన్స్ ఎవరు క్యారీ చేయకూడదండి.
కేంద్రాల వద్ద బారులు తీరినటువంటి పరిస్థితి కనిపించింది.
ఓటు వేయాల్సిన వారు ఓటర్ స్లిప్ ఐడెంటిటీ తీసుకుని వెళ్ళాలి.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా సైలెంట్ ఓటింగ్ నమోదవుతుంది.
ఓటు వేసిన వారందరూ కూడా బయటికి వెళ్ళాలి.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 46,000కు పైగా పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి.
అటు వెళ్ళిపోండి, ముందుకు వెళ్ళిపోండి.
ఇప్పటికే మధ్యాహ్నం 12 గంటల సమయానికే దాదాపుగా కోటి మందికి పైగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నట్లుగా అర్థమవుతోంది.
సెల్ ఫోన్ నెంబర్ బయట తీసుకున్నారు. సెల్ ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళాలి. అందరూ గమనించాలి, సెల్ ఫోన్ నెంబర్ తీసుకుని
35%కి మించి పోలింగ్ ఇప్పటికే నమోదైంది. అధికారిక లెక్కల ప్రకారం అయితే 23.1% 11 గంటలకు పోలింగ్ శాతం నమోదైంది.
ఓటర్ స్లిప్ తీసుకుని వెళ్ళండి.
12 గంటల తర్వాత చూసుకున్నట్లయితే దాదాపుగా 35 నుంచి 40% వరకు పోలింగ్ నమోదైనట్లుగా అంటే అంచనా ఉంది. పోలింగ్ పూర్తయినట్లుగా అంచనా ఉంది. ప్రస్తుతం అక్కడక్కడ కొన్ని హింసాత్మక ఘటనలు జరిగాయి, కొన్ని చెదురుమదురు ఘటనలు జరిగాయి. వీటన్నింటినీ కొన్ని చోట్ల ప్రశాంతంగా పోలింగ్ జరగని పరిస్థితి ఉంది. కార్యకర్తలు కానీ లేకపోతే రెండు వర్గాల మధ్య ప్రధానంగా పోటీ పడుతున్న వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరగడం, దాడులు జరగడం, వాహనాల మీద దాడులు జరగడం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. చిత్తూరు జిల్లాలో కత్తిపోట్లు జరిగాయి. అలాగే మాచర్ల నియోజకవర్గంలో కొన్ని హింసాత్మక ఘటనలు చెలరేగాయి. ఇలాంటి పరిస్థితుల్లో పోలింగ్ కొనసాగుతోంది. పెద్ద సంఖ్యలో ఓటర్లందరూ కూడా పాలు పంచుకుంటున్నారు, తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పాలు పంచుకుంటున్నారు. ABP Desam ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కవరేజ్ విస్తృతంగా నిర్వహిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా అన్ని చోట్ల నుంచి మనం ఎలా జరుగుతుంది, పోలింగ్ ఎలా జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకునేందుకు మనం మన రిపోర్టింగ్ నెట్వర్క్ తో కనెక్ట్ అవుతున్నాం.
బయట ఉన్న వాళ్ళు వెళ్ళిపోవాలి. అమ్మా వెళ్ళిపోవాలమ్మా, వెళ్ళిపోండి అమ్మా. అమ్మా వెళ్ళిపోండి. ఏమండి సార్ వెళ్ళిపోవాలి మీరు అక్కడి నుంచి.
ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితి కోసం సారథి, రాష్ట్ర వ్యాప్తంగా ఎలా జరుగుతుంది పోలింగ్ ఆంధ్రప్రదేశ్ లో?
ఓటర్ వేస్తున్న వాళ్ళు లోపలికి రావాలి.
Good afternoon Nagesh. మొత్తం మీద ఈరోజు అంటే ఎప్పుడూ లేనంత కాదు, దాదాపుగా ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినా కూడా ఉదయం పూట ఈ మాక్ పోలింగ్ అయిపోయిన తర్వాత జరిగే పోలింగ్ చాలా మందకొండిగా ఉంటుంది. 9:30 10 దాటిన తర్వాత మాత్రమే మనం ఆ తీవ్రతను చూడొచ్చు, ఎక్కువగా రద్దీని చూడొచ్చు. కానీ ఫర్ the first time ఉదయం 6 గంటలకి ఇంకా పోలింగ్ ప్రారంభం కావడానికి అధికారికంగా ఇంకా గంట సమయం ఉండగానే బారులు తీరారు. చాలా చోట్ల అయితే ఆ పోలింగ్ కేంద్రం నుంచి బయట వరకు కూడా లైన్లు కనిపించాయి. అన్నింటిని మించి మహిళలు ఈసారి చాలా వేగంగా వాళ్ళు రావడం జరిగింది ఓటు వేయడానికి, తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి. సాధారణంగా మహిళల ఓటింగ్ అనేది ఈవినింగ్ టైంలో 4 దాటిన తర్వాత, అంటే 3-4 దాటిన తర్వాత ఎక్కువగా వాళ్ళు వస్తూ ఉంటారు, అంటే వాళ్ళ పనులు అవి చక్కబెట్టుకుని. కానీ ఈసారి ఫస్ట్ టైం వాళ్ళు భారీ సంఖ్యలో రావడం చూస్తుంటే ఖచ్చితంగా ఒక పెద్ద స్థాయిలోనే పోలింగ్ నమోదయ్యే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఉదయం 9 గంటలు దాటేసరికి 11%, 10% అలా దాటిపోయింది పోలింగ్ అనేది. ఆ తర్వాత 11 గంటలు దాటేసరికి 24, 28 దగ్గరికి వెళ్ళిపోయింది.
కదపకు నువ్వు
ఇప్పుడు ఇంకా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రాలేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితి అంటే మనకు వస్తున్న సమాచారం మేరకు 30 దాటిపోయింది, 30, 33 ఆ మధ్యలో ఉంది పర్సంటేజ్ అనేది. అలాగే పురుషుల ఓటింగ్ కంటే కూడా మహిళల ఓటింగ్ చాలా ఎక్కువగా ఈసారి నమోదవుతుంది. ఇది చాలా అంటే ఎవరికి పడుతుంది అనేది ఏం చెప్పలేము, కానీ చాలా సైలెంట్ గా ఉంది ఓటింగ్ అనేది. వస్తున్నారు, ఓటు వేస్తున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు. లాస్ట్ టైం తో పోలిస్తే లాస్ట్ టైం వచ్చి 79.88 అంటే ఆల్మోస్ట్ 80% ఓటింగ్ అనేది నమోదైంది. ఈసారి దాన్ని బద్దలు కొడతామని ఎలక్షన్ కమిషన్ మొదటి నుంచి చెప్తున్నది. 83% మేము పెట్టుకున్నాం టార్గెట్ అని చెప్తుంది. కానీ పరిస్థితి చూస్తుంటే అది దాటిపోయే అవకాశం ఎక్కువ కనబడుతుంది. 85 వరకు కూడా ఇలా ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఇదే ట్రెండ్ కొనసాగితే మాత్రం లాస్ట్ టైం అయితే ప్రకాశం అంటే అప్పుడు ఉమ్మడి జిల్లాలు ఉండేవి కాబట్టి ప్రకాశం, ఆ తర్వాత గుంటూరు జిల్లాలో టాప్ లో ఉన్నాయి, విశాఖపట్నం జిల్లా లీస్ట్ లో ఉంది అప్పుడు. అలాగని అదే తక్కువ కాదు, అప్పట్లో 83% ప్రకాశం జిల్లా వస్తే 77% విశాఖపట్నంలో నమోదైంది. కానీ ఈసారి అంటే ఉమ్మడి జిల్లా లెక్క తీసుకుంటే విశాఖపట్నంలో కూడా ఒక 80 టచ్ అయ్యే అవకాశం కనబడుతుంది. సో ఓవరాల్ గా అయితే కనుక ఓటర్లలో చాలా పెద్ద అవగాహన వచ్చింది, చైతన్యం వచ్చింది. వాళ్ళైతే వస్తున్నారు, ఓటు వేస్తున్నారు. ఇతర ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఓటు వేయడానికి, తమ హక్కు వినియోగించుకోవడానికి వచ్చిన విషయం మనం చూసాం. ఈసారి ఫస్ట్ టైం ఓటర్లు యువత చాలా ఎక్కువగా ఉంది ఓటేసే వాళ్ళు చాలా ఉత్సాహంతో ఓటు వేస్తున్నారు. సో పెద్ద స్థాయిలోనే ఈ నెంబర్స్ నమోదయ్యే అవకాశం కనబడుతుంది.
పక్కకు ఉంచుతున్నాం.
ఇంతకుముందు అంటే చాలా వివిధ దశలో జరుగుతుంది దేశవ్యాప్తంగా ఎన్నికలు. చాలా రాష్ట్రాల్లో తక్కువ పోలింగ్ నమోదైంది, 60, 65 అలాగా. కానీ ఏపీలో అంటే ఇప్పుడు అలాంటి సంఖ్యలో వస్తాయని అందరూ భయపడ్డారు. కానీ పరిస్థితి చూస్తుంటే మాత్రం చాలా మంచి నెంబర్సే నమోదయ్యేలా కనబడుతున్నాయి. సో ఎలక్షన్ కమిషన్ ఆ విషయంలో విజయం సాధించినట్టే. అలాగే చెదురుమదురు ఘటనలు మినహా ఎక్కడ కూడా ఎలాంటి పెద్ద స్థాయిలో అవాంఛనీయ సంఘటనలు ఏమో జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు.
లవంచ్
ఎక్కడ చూసినా కూడా రూల్స్ అన్ని పక్కగా పాటిస్తున్నారు. So police department, election commission coordination కూడా చాలా బాగుంది నాగేష్.
ఓకే సుధీర్, గోదావరి జిల్లాలో పరిస్థితి ఎలా ఉంది? గోదావరి జిల్లాలో మీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రధానంగా రెండు పార్టీల పోటీ కనిపిస్తూ ఉంటుంది. జనరల్ గా మూడు పార్టీలు కలిపి బీజేపీ, తెలుగుదేశం అండ్ జనసేన కలిసి ఒక కూటమిగా, అలాగే వైఎస్ఆర్సీపీ ఒకవైపు, ప్రధానంగా ఈ పార్టీల మధ్య పోటీ కనిపిస్తూ ఉంది.
బాబు వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోండి, వస్తే బయటకు వెళ్ళిపోండి.
గోదావరి జిల్లాల్లో ప్రధానంగా ఎక్కువ చోట్ల టీడీపీ వైఎస్ఆర్సీపీ మధ్య పోటీ ఉంటే గోదావరి జిల్లాలో జనసేన ప్రభావం కూడా కనిపిస్తూ ఉంటుంది.
ఓటు వేయడానికి వెళ్ళిన అభ్యర్థులు మొబైల్ ఫోన్స్ బయట పెట్టుకుని ఓటర్ స్లిప్ ఐడి తీసుకుని
అయితే ఉదయం నుంచి పోలింగ్ ఎలా జరుగుతుంది?
మొబైల్ ఫోన్ ఎవరు క్యారీ చేయకూడదు, తీసుకెళ్ళకూడదు.
పెద్ద సంఖ్యలో పోలింగ్
ఉభయ గోదావరి
ఓటర్ స్లిప్ ఐడి తీసుకుని ఉండాలి.
నమోదవడానికి రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? ఏ ఏ పార్టీలు, అన్ని పార్టీలు కూడా తమకు అనుకూలంగానే చెప్పుకుంటున్నాయి పోలింగ్ ఎక్కువ సంఖ్యలో పోల్ అవడాన్ని.
ఫోన్లు ఎవరు తీసుకోకూడదు.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో నుంచి ఈ ఎన్నికలకు సంబంధించి ప్రత్యేకంగా నిలుస్తున్నాయి. ఎందుచేతంటే ప్రధానంగా రాష్ట్రంలో అందరి దృష్టి కూడా ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గం మీద ఉంది. మెయిన్ ప్రధానంగా ఈ నియోజకవర్గం మీద ఉండడానికి కారణం ఏంటంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గాన్ని ఎంచుకుని ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేయడమే దీనికి ప్రధాన కారణం. మరోపక్క రాజమహేంద్రవరం పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ చీఫ్ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి రాజమండ్రిలో కూడా పోటీ చేస్తుండడం మరో కారణం. ఇంకో విధంగా ఉండి నియోజకవర్గం నుంచి త్రిపుల్ ఆర్ గా పేరు తెచ్చుకున్నటువంటి రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం నుంచి శాసనసభ నియోజకవర్గానికి గాను అక్కడ పోటీలో దిగారు. ఈ మూడు స్థానాలు ఈ ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో కీలకంగా నిలిచాయి. ఇప్పటికే ఉదయం 6 గంటల నుంచి పోలింగ్ స్టేషన్ల వద్ద ఓటర్లు బారులు తీరిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ప్రధానంగా మహిళలైతే ఎక్కువగా పోటెత్తారు. ఉదయం 6 గంటల నుంచి ప్రతి అంటే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడ చూసినా కూడా 6 గంటల నుంచే పోలింగ్ స్టేషన్ వద్ద ఓటర్లు ప్రధానంగా మహిళలు అయితే ప్రధానంగా క్యూ కట్టిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికంటే మనకు అధికారికంగా 10 గంటల 10-11 గంటల మధ్యలో చేరింది ఏంటంటే 28% పైబడి పోలింగ్ శాతం జరిగినట్టు తెలుస్తుంది. ఇప్పుడు అనధికారికంగా 32% దాటిందని తెలుస్తుంది. అంటే ఇప్పుడు కొంచెం మందకొడిగా సాగుతున్న పరిస్థితి ఉంది. 11 గంటల నుంచి అంటే ఎండ తీవ్రత పెరుగుతుండడంతో కొంచెం మందకొడి పరిస్థితి అయితే ఎదురైంది. కానీ ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు కూడా కిక్కిరిసిన పోలింగ్ స్టేషన్లే కనిపించినాయి. అదేవిధంగా బారులు తీరిన ఓటర్లు ఎక్కడ చూసినా కనిపించారు. ఇదిలా ఉంటే కాకినాడ జిల్లాకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గం అత్యంత కీలకంగా నిలుస్తున్న నేపథ్యంలో అందరి దృష్టి దీనిపై ఉంది. ఇప్పటికే కూడా కొంతమంది ఈ పిఠాపురం సంబంధించిన ఓటర్లు చాలా మంది కూడా ఈ ప్రాంతానికి అంటే ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉద్యోగ ఉపాధి నిమిత్తం దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ప్రత్యేకంగా వాహనాలు కట్టించుకుని మరి ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క ఇతర నియోజకవర్గాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఇది ఇతర నియోజకవర్గాల్లో కూడా విదేశాల్లో ఉన్న వారు సహితం ఇక్కడికి వచ్చిన పరిస్థితి ఉంది. పిఠాపురం సంబంధించి కొంతమంది యువకులు గల్ఫ్ దేశాల్లో ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశాల్లో ఉంటున్న వారు కూడా వాళ్ళు వేలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని ఇక్కడికి ఓటింగ్ లో పాల్గొనేందుకు రావడం కనిపించింది. అదేవిధంగా కోనసీమ జిల్లాకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా రాజోలు నియోజకవర్గం అక్కడ జనసేన పోటీ చేస్తుంది. అదేవిధంగా పి గన్నవరం నియోజకవర్గంలో కూడా జనసేన పోటీ చేస్తుంది. ఈ రెండు నియోజకవర్గాల్లోనూ ఎక్కువ గల్ఫ్ దేశాల్లో ఉంటుంటారు, ఎక్కువ యువత ఉపాధి నిమిత్తం ఉంటుంటారు. వారు కూడా ఎక్కువ ప్రత్యేకంగా వాళ్ళ ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని మరి ఇక్కడికి ఓటింగ్ లో పాల్గొనేందుకు రావడం కనిపించింది. అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంబంధించి రాజమహేంద్రవరం నుంచి పురంధేశ్వరి పోటీ చేస్తుంది. అక్కడ కూడా ఓటింగ్ సరళి చాలా బాగుంది. అయితే ఇప్పుడు కొంచెం మందకొడిగా సాగుతుందని సమాచారం అందుతుంది. ఈ కాకినాడ జిల్లా మొత్తం ఓవరాల్ గా చూస్తే కాకినాడ సిటీ కానీ, కాకినాడ రూరల్ కానీ, ప్రత్తిపాడు కొన్ని నియోజకవర్గాలు పరిశీలిస్తే కనుక పోలింగ్ ఇప్పుడు కొంచెం ఎండ తీవ్రత వల్ల కొంచెం తగ్గిందని తెలుస్తుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఇప్పటికీ కూడా ఎండలో సైతం బారులు తీరి కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది.
ఓకే, అనంతపూర్ రవితేజ, అనంతపూర్కి సంబంధించినటువంటి పరిస్థితి ఏంటి? ఎక్కడైనా ఏవైనా అనుకోని ఘటనలు జరిగాయా? పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా నడుస్తుందా?
అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉదయం 7 గంటల నుంచి పెద్ద ఎత్తున ఓటర్లు బారులు తీరారు. అయితే ఉదయం 6 గంటల నుంచి కూడా జిల్లాలో పలు చోట్ల వర్షం పడుతుండడంతో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఓటర్లు అయితే పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తున్నారు. పెద్ద ఎత్తున ఎప్పుడూ లేని విధంగా కూడా ఈసారి ఉదయం 6 గంటల నుంచే పోలింగ్ కేంద్రాల వద్దకు ఓటర్లు క్యూ కడుతున్న పరిస్థితి. మరోవైపు జిల్లా వ్యాప్తంగా కూడా రాయలసీమ జిల్లాలో అనంతపురం అనే ప్రత్యేక దృష్టి సారిస్తారు. ఎలక్షన్స్ అంటేనే పెద్ద ఎత్తున గొడవలు జరుగుతాయని, ఫ్యాక్షన్ ఏరియా అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. అయితే ఇది దీనికి సంబంధించి ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గంలో వైసీపీ నుంచి పెద్దారెడ్డి, అలాగే టీడీపీ నుంచి కూడా జేసీ అస్మిత్ రెడ్డి పోటీ చేస్తున్న పరిస్థితి. వీళ్ళిద్దరి మధ్య మొదటి నుంచిగా వైరం నడుస్తుంది. అయితే ఇద్దరు కూడా ఒకేసారి ఎదురుపడడంతో కొంచెం ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే ఇప్పటికే తాడిపత్రి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కేంద్ర బలగాలతో పోలీసులు మోహరించి ఇద్దరిని రెండు వర్గాలను చెదరగొట్టి పంపించిన పరిస్థితి. మరోవైపు హిందూపురంలో
ఎక్కడ జరిగింది అది? ఎక్కడ జరిగింది? తాడిపత్రిలో ఎక్కడ జరిగింది?
తాడిపత్రి పట్టణంలోనే ఒక పోలింగ్ కేంద్రం వద్ద ఇద్దరు కూడా అభ్యర్థి, వైసీపీ అభ్యర్థి పెద్దారెడ్డి, తర్వాత జేసీ అస్మిత్ రెడ్డి, తండ్రి అయిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఒకసారిగా ఎదురు పడడంతో ఒకేసారి కొంచెం ఉద్రిక్త వాతావరణ పరిస్థితి ఏర్పడింది. మరోవైపు హిందూపురంలో కూడా హిందూపురం ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ పోటీ చేసిన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా హిందూపురం పైన ఒక అందరూ కూడా చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు హిందూపురంలో బాలయ్య మూడోసారి పోటీ చేస్తున్నారు, ఈసారి కూడా ఖచ్చితంగా గెలుస్తారని చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ కూడా ఎప్పుడు హింసాత్మక ఘటనలు అయితే జరగలేదు. కానీ ఇవాళ మాత్రము పెద్ద ఎత్తున చిలమత్తూరు మండలానికి చెందిన ఎంపీపీ వాహనాలపైన టీడీపీ నేతలు దాడి చేయడం, రెండు వాహనాలను ధ్వంసం చేయడంతో హిందూపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు రాప్తాడు నియోజకవర్గంలో మాజీ మంత్రి పరిటాల సునీత, మరోవైపు వైసీపీ నుంచి తొగుటి ప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ రాప్తాడు నియోజకవర్గం నుండి ప్రతి మండలంలో కూడా పెద్ద ఎత్తున పోలీసు బలగాలు అయితే మోహరించాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున రాప్తాడు నియోజకవర్గం ఫ్యాక్షన్ ఏరియా కావడంతో ఓటర్ని ప్రలోభాలకు గురి చేస్తారని చెప్పేసి ఉద్దేశంతో ఇరు పార్టీల నేతల్ని కూడా పోలీసులు ముందస్తుగా కొంతమంది బైండ్ ఓవర్ చేయడము, ఓటు వేసి కేవలం మీరు వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా హెచ్చరించిన పరిస్థితి. అయినప్పటికీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో చెన్నే కొత్తపల్లి కావచ్చు, రామగిరి ఇలాంటి మండలాల్లో మాత్రము పెద్ద ఎత్తున పోలీసుల్ని మోహరించారు. కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరగడంతో పోలీసులు అప్రమత్తమైన పరిస్థితి. మరోవైపు గుంతకల్ నియోజకవర్గంలో వైసీపీ నుంచి వచ్చిన మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం కు టీడీపీ నుంచి పోటీ చేస్తున్న పరిస్థితి. అయితే గుత్తి నియోజకవర్గంలో పోలింగ్ స్టేషన్ లో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అల్లుడు లోపలికి వెళ్ళాడని చెప్పేసి కూడా గుమ్మనూరు జయరాం మనుషులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగిన పరిస్థితి. ఒక్కసారిగా పోలింగ్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆ ఏజెంట్ కాకపోయినప్పటికీ లోపలికి ఎలా వెళ్తారంటూ కూడా వారు వాదించి ఇరు వర్గాల్ని కూడా పోలీసులు చెదరగొట్టారు. అయితే ఉదయం నుంచి రాయదుర్గం నియోజకవర్గంలో ఒక పోలింగ్ కేంద్రంలోకి అయితే ఏకంగా మొత్తంగా వర్షం నీరు వెళ్లడంతో పెద్ద ఎత్తున పోలింగ్ కూడా ఆగిపోయిన పరిస్థితి. ఉదయం 8:30 వరకు కూడా పోలింగ్ స్టార్ట్ కాని పరిస్థితి. అయితే జిల్లా వ్యాప్తంగా చూస్తే మొత్తంగా ఉదయం 7 గంటలకే పోలింగ్ స్టార్ట్ కావాల్సిన పరిస్థితిలో కొన్ని చోట్ల పెద్ద ఎత్తున ఈవీఎంలు మొరాయించడంతో అధికారులు అప్రమత్తమై వాటి వెంటనే రెక్టిఫై చేశారు. ఇప్పటి వరకు మనకున్న సమాచారం ప్రకారం సత్యసాయి జిల్లాలో దాదాపు 35% వరకు ఓటింగ్ నమోదైంది. తర్వాత అనంతపురం జిల్లాలో కూడా దాదాపు 32% ఓటింగ్ నమోదైందని తెలుస్తుంది.
ఆనంద్, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు, రెండు జిల్లాలు మీరు చూస్తున్నారు కాబట్టి మొత్తం చాలా మంది పెద్ద పెద్ద నాయకులందరూ కూడా పోటీ చేస్తున్నారు. స్పీకర్ సీతారాం కానీ, లేకపోతే రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు, బొత్స సత్యనారాయణ, చాలా మంది పెద్ద నాయకులు పోటీ చేస్తున్నారు. అక్కడ పోలింగ్ పర్సంటేజ్ ఎలా జరుగుతుంది? ఏమైనా చెప్పుకోదగ్గ సంఘటనలు జరిగాయా?
శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో అయితే మాత్రం ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అయితే చోటు చేసుకోవడం జరగలేదు. అయితే ఎన్నికలైతే మాత్రం ఈ ప్రాంతాలంతా ప్రశాంతంగా అయితేనే జరుగుతుంది. ఓటర్లు అయితే మాత్రం బారులు తీశారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా వలసల జిల్లాగా చెప్పుకునే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా కూడా ఇతర ప్రాంతాల నుంచి గత 3 రోజులుగా వలసలు అనేది ఎక్కువగా ఉన్నారు. అయితే ఇప్పటికే ఉన్న బస్సులు కూడా చాలీ చాలని పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి విజయవాడ, హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇతర ప్రాంతాల్లో పనులు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతాలకు వచ్చారు. అయితే ఎక్కడ వాతావరణం అయితే ఎక్కడ కొట్లాట్లకు అయితే జరగలేదు. అయితే తమ్మినేని సీతారాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి, అదే కూన రవికుమార్, ఇద్దరు మామ అల్లుళ్ళు మధ్యన అయితే మాత్రం ఒక కార్యకర్తల మధ్యన అయితే పొందూరులో పోలింగ్ బూత్ వద్ద చిన్న వివాదం అయితే జరిగింది. అయితే వైసీపీ కార్యకర్తలు కొంతమంది గాయాలు అవడం జరిగింది. అయితే అదే తరుణంలో రాళ్లు కూడా ఇసురుకోవడంతో పాటు అక్కడ టీడీపీ కార్యకర్తల మీద కూడా కొంత దాడులు అయితే జరగడంతో కొంతమందిని హాస్పిటల్కి అయితే చేర్చడం జరిగింది. అక్కడ పోలీసులు పూర్తి కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేయడంతో చెల్లా చెదరు చేయడంతో ఎవరి మట్టుకు వారు అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మరో పక్కన ఆంధ్ర ఒరిస్సా కొటారి అనే గ్రామంలో అయితే ఒడిస్సాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా వచ్చి ఆంధ్రాలో అయితే మాత్రం ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. అయితే అది కూడా మన ఏపీలో ఎక్స్క్లూజివ్ గా విజువల్స్ కూడా ఆల్రెడీ అది పంపించడం జరిగింది. ఎందుకంటే ఆ ప్రాంతాలకి అధికారులు వెళ్ళడానికి కూడా కొంచెం భయపడే ప్రాంతం. ఎందుకంటే పూర్తిగా 2 రోజుల ముందే ఆ ప్రాంతానికి వెళ్లాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఆ ప్రాంతంలో కూడా ఒడిస్సా వాసులు కొంతమంది వచ్చి ఏపీలో ఓటు హక్కు అయితే వినియోగించుకున్నారు. మరో పక్కన ఎక్కడా కూడా అయితే ఈ తీర ప్రాంతం నుంచి మత్స్యకార గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు అయితే మాత్రం చోటు చేసుకోలేదు. ఇప్పటికైతే మాత్రం శ్రీకాకుళం జిల్లాలో మొదటిసారిగా రికార్డ్ అనేది సృష్టిందని చెప్పుకోవచ్చు. 12 ఈ సమయంలో అయితే మాత్రం ఎప్పుడు 11-12% ఉండేది. అలాంటిది ఈసారి 33% ఓట్ బ్యాంక్ వచ్చిందనేసి అధికారికంగా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది సార్.
ఎలక్షన్ కు ముందు కొన్ని సంఘటనలు జరిగాయి. చిత్తూరు, ముఖ్యంగా పుంగనూరు ఆ ఏరియాలో ఒక అభ్యర్థి వాహనాలపై దాడి చేయడం, ఒకళ్ళ ఇంటిపై దాడి చేయడం, రామచంద్ర యాదవ్ ఇంటిపై దాడి చేయడం జరిగింది. అలాగే ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి కూడా భూమన కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటూ, భూమన కరుణాకర్ రెడ్డిని అదుపులోకి తీసుకోవాలంటూ CBI Narayana, CBI national secretary Narayana video release చేశారు. ఆయన ఆయన వీధుల్లో తిరుగుతూ, అంటే పోలింగ్ కేంద్రాల్లో తిరుగుతూ ఓటర్లను ఎక్కువగా ప్రభావితం చేస్తున్నారని, తన కుమారుడి కోసం ఎక్కువగా కుమారుడి కోసం తిరుగుతూ ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని, అందరినీ బెదిరించే విధంగా వ్యవహరిస్తున్నారని నారాయణ ఆర్గ్యూ చేశారు. అలాగే పుంగనూరు కానీ లేకపోతే చంద్రగిరి కానీ ఇవన్నీ కూడా కొంచెం సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. ఇంకొక చోట ఒక కత్తిదాడి కూడా జరిగింది, గుడిపాల మండలంలో జరిగింది, కత్తిపోట్లు జరిగాయి, వైఎస్ఆర్సీపీ ఏజెంట్ మీద కత్తిపోట్లు జరిగాయని చెప్తారు. మొత్తం మీద జిల్లా వ్యాప్తంగా ఎలాంటి సంఘటనలు జరిగాయి? ఒకటి చాలా పెద్ద జిల్లా, పెద్ద నియోజకవర్గం, పెద్ద పెద్ద నియోజకవర్గం మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పుంగనూరు కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇంపార్టెంట్, రోజా కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇంపార్టెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇలాంటి చోట్ల ఎలా ఉంది పరిస్థితి?
రైట్ సార్, ప్రస్తుతం మనం తిరుపతిలో ఉన్నాం. చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇప్పటి వరకు ప్రశాంతత వాతావరణం నెలకొన్న కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే గొడవలు జరిగిన పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు
అను పట్టిందిరా బాబు, 20 నిమిషాల మొదలు అలవాటు
నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం సమీపంలోనే దొంగ ఓట్లు వేశారంటూ ఒక టీడీపీకి చెందిన నాయకులు గొడవ పడిన పరిస్థితి నెలకొంది.
అయిపోయినా రారా.
టీడీపీతో పాటు ఒక యువతి కుప్పం నియోజకవర్గం లక్ష్మీపురం పోలింగ్ ప్రాంతంలోని గాయత్రి అనే యువతి నూతన ఓటు నమోదు వేయడానికి వెళ్తే అక్కడ ఆ పరిస్థితి లేకపోవడంతో ఆమె బయటకు వచ్చి ఏడ్చుకుంటూ నా ఓటు ఎవరో వేశారు, నేను తొలిసారి ఓటు వేయడానికి వచ్చినా కానీ నాకు అవకాశం లేకుండా పోయిందని చెప్పి ఆమె యువతి బాధపడిన పరిస్థితి. అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రికి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వ్యవహరిస్తున్న పుంగనూరు నియోజకవర్గంలో నామినేషన్ అప్పటి నుంచి వివిధ రకాల గొడవలు జరుగుతున్నాయి. బీసీవై పార్టీకి రామచంద్ర యాదవ్ వాహనాలపై దాడి చేసిన నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే కేంద్ర బలగాలతో పాటు 100% వెబ్ కాస్టింగ్ పుంగనూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పరిస్థితి. అయితే పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి సదుం మంత్రి పెద్దిరెడ్డి సొంత గ్రామమైన సదుం మండలంలో బూరగమంద అనే గ్రామంలో టీడీపీ ఏజెంట్లు పోలింగ్ బూత్కి వెళ్ళేదానికి ఉదయం 4:30 ప్రాంతంలో వెళ్తున్న క్రమంలో వారిని అడ్డుకుని కిడ్నాప్ చేసినారని చెప్పి టీడీపీకి చెందిన నాయకులు రాష్ట్ర స్థానిక ఆర్ఓకి కంప్లైంట్ చేసిన పరిస్థితి. అయితే ఆయన వాళ్ళని తీసుకెళ్లి చైతన్య రెడ్డి గెస్ట్ హౌస్ సమీపంలో, పీలేరు సమీపంలోని చైతన్య రెడ్డి గెస్ట్ హౌస్ అనే ప్రాంతంలో 4 రోడ్డు కోటలో వాళ్ళని వదిలిపెట్టారని చెప్పి అంటున్నారు. దానికి సంబంధించిన వీడియో సైతం వారు విడుదల చేశారు. అయితే తమను కొట్టారని టీడీపీ తరపున పోలింగ్ బూతుల్లో కూర్చుంటే మిమ్మల్ని మీ ఎంత చూస్తాం, మీ ఆస్తులను జప్తు చేస్తామంటూ వైసీపీ నాయకులు బెదిరించారని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే అక్కడ వాళ్ళని వదిలిపెట్టిన తర్వాత పోలీసులు కిడ్నాప్ గురైన చెప్తున్న వ్యక్తుల్ని పోలీసులు అక్కడ నుంచి తీసుకెళ్లి అదే బూరగమంద గ్రామంలో పోలింగ్ కేంద్రం వదిలారు. అక్కడికి టీడీపీకి చెందిన చల్లా రామచంద్రరెడ్డి అనే అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి అక్కడికి వచ్చి ఆయన్ని పోలింగ్ బూత్ లోకి ఏజెంట్లు పంపకపోలేదని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతో వాగ్వాదానికి దిగారు. అయితే కొద్దిసేపటికి పోలింగ్ బూత్లు మాక్ పోలింగ్ నిర్వహించే టైం తర్వాత వీళ్ళని లోపలికి అనుమతించిన పరిస్థితి. అదేవిధంగా తిరుపతికి సంబంధించి తిరుపతిలో వివిధ పోలింగ్ కేంద్రాల వద్ద వైసీపీకి చెందిన కొన్ని బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఎంపీ అభ్యర్థి అయిన గురుమూర్తితో పాటు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన భూమన అభినయ్ రెడ్డికి సంబంధించి కొన్ని ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాలకు సమీపంలో దాన్ని ఏర్పాటు చేయడంపై టీడీపీ అధికారులు ఆర్ఓ కంప్లైంట్ చేశారు. వెంటనే చర్యలు తీసుకున్న ఆర్ఓ ఎక్కడెక్కడ బ్యానర్లు ఏర్పాటు చేశారో ఆ సంబంధిత ప్రాంతాల్లోని అన్నింటినీ తీయించేసిన పరిస్థితి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా 1 గంటకు సంబంధించి అధికారిక లెక్కలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే అనుకుంటుంది ఏంటంటే దాదాపు కోటి మందికి పైగా ఓటు హక్కును వినియోగించుకున్నారు అని భావిస్తూ ఉన్నారు. ముందుగా మన సారథి చెప్పినట్లుగా చాలా చోట్ల కూడా మహిళలు పెద్ద సంఖ్యలో, మహిళల క్యూ లైన్లు కూడా చాలా ఎక్కువ కనిపించాయి. పొద్దునుండి చూసుకున్నట్లయితే కూడా మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే దీన్ని రెండు పార్టీలు కూడా తమకు అనుకూలంగా అన్వయించుకుంటున్నాయి. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ ఏం చెప్తుందంటే తమ పథకాలకు ప్రభావితమైనటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఓటు హక్కును సైలెంట్ గా క్యాస్ట్ చేసుకుంటున్నారని ఆ పార్టీ వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంబంధించి వాళ్ళు అన్వయించుకుంటున్నారు. కాబట్టి ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతున్నారో తెలియదు, కానీ మొత్తానికి పెద్ద సంఖ్యలో ఓటింగ్ అయితే ఉదయం నుంచి కూడా జరుగుతూ ఉంది. రికార్డు స్థాయిలో ఈసారి కూడా పోలింగ్ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాదాపుగా 80% పైగా ఓటింగ్ నమోదవుతుంది అని భావిస్తూ ఉన్నారు. ఇక అక్కడక్కడ అయితే గొడవలు తప్పలేదు. ఎందుకంటే తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ చాలా పోటాపోటీగా పోటీ పడడంతో ఖచ్చితంగా గొడవలు జరగకుండా ఎన్నికలు జరుగుతాయని అనుకోలేదు. దానికి తగ్గట్లుగా ఎన్నికల్లో హింస కొన్ని చోట్ల చెలరేగింది. ప్రధానంగా చిత్తూరు జిల్లాలో కత్తిపోట్లకు గురవడం కానీ, లేకపోతే మాచర్ల నియోజకవర్గంలో ఎక్కువగా హింసాత్మక ఘటనలు జరిగాయి. మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి మాచర్ల క్యాండిడేట్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి వాహనంపై రాళ్లు విసిరారు కొద్దిసేపటి క్రితం రెంటాల గ్రామంలో. ఆయన వెళ్తే అక్కడ వాహనం మీద దాడులు చేశారు. అలాగే రెంట చింతల్లో పోలింగ్ ఏజెంట్ పై దాడి చేస్తే ఒక మహిళ ఫోటో కూడా మనకి సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. ఆవిడకి గాయాలయ్యాయి. ఆవిడ పోలింగ్ కేంద్రంలోకి అలాగే వెళ్ళారు. అలాగే ఇంకొన్ని చోట్ల తెనాలిలో జరిగినటువంటి సంఘటన, తెనాలిలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఓటర్పై దాడి చేయడంతో చేయి చేసుకోవడంతో ఓటర్ తిరిగి ఆయన్ని కొట్టినటువంటి పరిస్థితి కనిపించింది. కడప జిల్లాలో కూడా కొంతమంది మీద అవాంఛనీయ ఘటనలు జరిగాయి. అక్కడ చాపాడు మండలంలో పోలింగ్ ఏజెంట్లను కిడ్నాప్ చేశారనేటువంటి ఘటనలు జరిగాయి. ఇలా అన్ని రకాలైనటువంటి ఘటనలు జరుగుతున్నాయి కాబట్టి పోలీసులు కూడా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇంకోవైపు మధ్యాహ్నం తర్వాత పోలింగ్ కాస్త నెమ్మదించేటువంటి అవకాశం ఉంది. సాయంత్రానికి 3 గంటల తర్వాత మళ్ళీ ఊపందుకునేటువంటి అవకాశం ఉంది. మరొక్కసారి మళ్ళీ పోలింగ్ సరళిని మనం ఒకసారి విశ్లేషిద్దాం. అప్పటి వరకు సెలవు.